అన్న పట్టుకో, అయ్యే పట్టుకో. ఓకే. Madam, madam.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే.
జరుగుతున్న సందర్భంలో మరి 12వ వార్డులో మా సోదరిమణి తాటి నీలిమా హన్మండ్లు గారు మరి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. మరి గతంలో 5 సంవత్సరాలు హన్మండ్లు ఈ వార్డుకు చాలా చక్కని సేవ చేసినాడు. మరి ప్రతి గల్లీలో తను డ్రైనేజ్ వ్యవస్థనే కానీ, మరి డాంబర్ రోడ్ల వ్యవస్థనే కానీ, ప్రతి ఒక్కరికి పింఛన్లు కానీ, ఎల్ఓసీలు కానీ, మరి మన ఇంటి వ్యక్తిగా, మన ఇంటి కొడుకుగా, మన వ్యక్తిగా అందరికి దగ్గరుండి పనిచేసిన వ్యక్తి. మరి అదేవిధంగా మరొక్కసారి అవకాశం ఇస్తే మీ ఇంటి వాడినై, మీ ఇంట్లో ఏ పని పడ్డా కానీ 24 గంటలు, అర్ధరాత్రి తలుపు కొడితే 24 గంటలు మీకు వచ్చి సేవ చేస్తా అని మనస్ఫూర్తిగా మీ ముందుకు వస్తున్నాడు. కాబట్టి దయచేసి మరొక్కసారి అతన్ని దీవించి చేతి గుర్తుకు ఓటేసి మరి తాటి నీలిమా హన్మండ్లు గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. మరి ఇదే విధంగా ఈ యొక్క విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ఎవరు ఇల్లు కట్టుకున్నా, ఎవరు ఏ పని చేసుకున్నా హన్మండ్లు ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించలేదు, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. ఒకవేళ ఎవరి దగ్గర మీరు రూపాయి తీసుకున్నారని మీరు అనుకుంటే మీరు ఓటు వేయకూడదు. ఎవరి దగ్గర రూపాయి ఆశించని వ్యక్తి కాబట్టి మీరు ఇంకా భవిష్యత్తులో ఎందరో ఇల్లు కట్టుకునే వ్యవస్థ ఉంది, ఎందరో ఏం చేసుకునే వ్యవస్థ ఉంది. ఇసుక పడగానే వచ్చే కాకులకు మీరు డబ్బులు ఓట్లు వేయకూడదు దయచేసి. మరి మనస్ఫూర్తిగా పనిచేసే వ్యక్తి, రూపాయి ఆశించకుండా పనిచేసిన వ్యక్తిని మీరు మరి దీవించి మున్సిపల్ పంపిర్రి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము మరి అధికారంలో ఉంది, అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి మరి అన్ని విధాలుగా మరి సహాయ సహకారాలు హన్మండ్లకు అందుతాయి. మరి ఇదే విధంగా ఎల్ఓసీలే కానీ, మరి మెడికల్ వ్యవస్థలే కానీ, మరి కళ్యాణ లక్ష్మి కానీ, ఏ పనులైనా తీసుకొచ్చి చేయగల సత్తా ఉన్న నాయకుడు హన్మండ్లు. మరి కాంగ్రెస్ అన్ని పథకాలు మనకు అనుకూలంగా ఉంది. ఇవాళ మనకి ఇంట్లో కరెంటు బిల్లు కూడా జీరో బిల్లు వస్తుంది గృహజ్యోతి కింద. మరి అదే విధంగా రైతు భరోసా ఇస్తా ఉన్నారు. ప్రతిదీ ఆర్టీసీలకు ఇలా ఆడవాళ్లకు ఉచితంగా ప్రయాణం చేసే పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ కల్పించింది. కాబట్టి ఇవాళ మనము చాలా రోజుల నుంచి కంట్రోల్లో మనం అందరం బియ్యం తీసుకున్నాం, కానీ ఆ బియ్యము పక్కనే ఉన్న వారికి ఎంబడి అమ్మేస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తున్నారు 6 కిలో చొప్పున. ఆ ప్రతి ఒక్క వ్యక్తి అందరూ ఇంట్లో మరి సీఎం కొడుకు ఏ బియ్యం తింటున్నారో ఇలా మనం కూడా అదే బియ్యం తింటున్నాం. కాబట్టి దయచేసి మనస్ఫూర్తిగా తాటి నీలిమా హనుమన్ గారిని ఆశీర్వదించి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. జై కాంగ్రెస్.
మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో మా సతీమణి నీలిమ హనుమన్ గారు ప్రచారం చేయడం జరిగింది. నేను ఐదు సంవత్సరాలు కౌన్సిలర్గా పనిచేసిన, నేను చేసిన పనులు అనేది మీ అందరికి గుర్తు. నేను చేసిన పనులు కాశీ హనుమాన్ దగ్గర డ్రైనేజ్ కట్టించిన, సుంకరి గంగారాం ఇంటి నుంచి దొమ్మకొండ ప్రకాష్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, నూనె విజయ్ని ఇంటి నుంచి పడితే జాగిదర్ సింగ్ ఇంటి వరకు కూడా గడ్డ కట్టించిన, జాగిదర్ సింగ్ ఇంటి నుంచి పడితే మరటోళ్ళ మారుతి ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, సాయిడి సుభాష్ ఇంటి నుంచి ఇసబెల్లి బాజాన్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, ఆవుల రమణ ఇంటి నుంచి పడితే కొండూరు సుదర్శన్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, గడిపి గంగారాం ఇంటి నుంచి పడితే కాపెల్లి దేవన్న ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, ఆవుల నారాయణ ఇంటి నుంచి పడితే అరివేల నరేందర్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, నరిమే రాజన్న ఇంటి నుంచి పడితే కాపెల్లి శేఖర్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, నమ్ముకలింగన్ ఇంటి నుంచి పడితే లాంటి శంకర్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, కాపెల్లి చిన్నమూత నుంచి పడితే పరమేష్ గౌడ్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, కాపెల్లి సంఘం చుట్టూ డ్రైనేజ్ కట్టించిన, కాపెల్లి దేవాన్న ఇంటి కాడ డ్రైనేజ్ కట్టించిన, గాండ్ల గంగారాం ఇంటి నుంచి పడితే మా కొట్టూరు లక్ష్మణ్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, బండారి రాజు ఇంటి నుంచి పడితే మన క్షేత్ర ఆంజనేయులు ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, కాపెల్లి దేవరాజు ఇంటి నుంచి పడితే బూర్ల గంగారెడ్డి ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన, అల్లగొండ మోహన్ ఇంటి దగ్గర గడ్డు కట్టించిన, దో నెంబర్ దగ్గర కళ్ళు దుకాణం దగ్గర డ్రైనేజ్ కట్టించిన, ప్రకాష్ గౌడ్ ఇంటి నుంచి పడితే దోమకొండ ప్రకాష్ ఇంటి వరకు సీసీ రోడ్ వేసి ఇచ్చిన, నూనె విజయ్ని ఇంటి నుంచి పడితే జాగిదర్ సింగ్ ఇంటి కాడ కూడా సీసీ రోడ్ వేసి ఇచ్చిన, జాగిదర్ సింగ్ ఇంటి నుంచి పడితే మరిటోళ్ళ ఇంటి వరకు సీసీ రోడ్ వేసి ఇచ్చిన, కాపెల్లి శేఖర్ ఇంటి నుంచి పడితే జలంధర్ గౌడ్ ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన, జలంధర్ గౌడ్ ఇంటి నుంచి పడితే నటరాజ్ గౌడ్ ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన, ఈ రోజు వెటర్నరీ హాస్పిటల్ వెనుక నుంచి పడితే మన మూల ఎర్రన్న పాత ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన, బాదుగున రమేష్ ఇంటి నుంచి పడితే మన కానూరు హనుమ ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన, కానూరు హనుమ ఇంటి నుంచి పడితే కొట్టూరు లక్ష్మణ్ ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన, ఇక్కడ కొట్టూరు లక్ష్మణ్ ఇంటి నుంచి పడితే గాండ్ల గంగారాం ఇంటి వరకు వేసి ఇచ్చిన. చాలా మటుకు ఇక్కడ నీటి సమస్య ఉండే, నీటి సమస్య ఉంటే వాటర్ సమస్యతోనే బోర్లు వేసి రెండిండ్లకు ఒకటి నల్ల పెట్టి నీళ్ళ సమస్య తీర్చిన. ప్రజలుగా మొన్న కూడా ఇక్కడ 15 రోజుల కింద బోరు వేయించి నిన్ననే ఒక బోర్ మోటార్ కూడా దించడం జరిగింది. ప్రజలకు నీళ్లు ఇస్తున్నాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం. కుల సంఘాలకు కూడా నా ఆధ్వర్యంలో డబ్బులు కూడా ఇప్పించిన.
ఏ పిలిచినా ఆ టైం వచ్చినా, మంచికి వచ్చినా చెడుకు వచ్చినా ప్రజల్లో మీ అందరికీ తెలుసు. ఆపోజిట్ నిలబడ్డ క్యాండిడేట్ అనేది మీ అందరికీ తెలుసు. ఏదో అరాచకాలు చేస్తాడా చెయ్యని చేస్తే ఏమవుతుంది? ఏమి కాదు. ఇదేమన్నా పాకిస్తాన్ అనుకున్నాడా, బంగ్లాదేశ్ అనుకున్నాడా? చేయొచ్చు, చేసుడు ఎంతసేపు పెద్దది కాదు. ప్రజల మనసు గెలుచుకోవాలా, ప్రజల గుండెల్లో ఉండాలా, నీతి నిజాయితీతో పనిచేయాలా. ఇసుక పోతే పైసలు కావాలని ఇంటికాడ కూర్చుంటే ప్రజలు ఆశీర్వదిస్తారా? గతంలో కౌన్సిలర్ చేసిండు, ఇల్లు ఇల్లుకు పైసలు వసూలు చేసిండు, అది ప్రజలకు తెలియదా? నీతి నిజాయితీతో పనిచేయాలి. 5 ఏళ్ళ అవకాశం ఇస్తే ఏం చేసిండు? దోసుకుడు తప్ప ఏముండదు. ఇల్లు ఇల్లు పైసలు తీసుకుంటాడు. ఇప్పుడు వచ్చి నేను నాకు ఓటేయరి. ప్రజలు ఏ ఓటేస్తారో ఏర్పడుతుంది. 11 తారీఖు నాడు ఓటేస్తారు, 13 నాడు లెక్కిస్తారు. నీతి నిజాయితీ గెలుస్తుందా అవినీతి గెలుస్తుందా ప్రజలే చెప్తారు. నా గుర్తు చేతు గుర్తు 3వ నంబర్. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
పేరు పేరున ధన్యవాదములు. మా పార్టీ ఏ పని కావాలన్నా కానీ మాకు వినయ్ రెడ్డి గారు చెప్పగానే పనిచేస్తున్నారు. మా రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి సన్న బియ్యం ఇస్తుండు, ప్రతి ఒక్కరికి 6 కిలోల బియ్యం ఇస్తుండు. పుట్టిన బిడ్డ నెలగాంగెళ్ళి ఆధార్ కార్డు రాంగెళ్ళి రేషన్ కార్డుల పేరెక్కించి 6 కిలోల బియ్యం ఇస్తుండు. మహిళలు ఉచిత బస్సు సౌకర్యం ఇస్తుండు. ఉచిత కరెంటు గృహజ్యోతి కింద ఉచిత కరెంట్ ఇస్తుండు. రైతు రుణమాఫీ చేసిండు, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాడు. ప్రజలకు చెప్పుకుంటా పోతే చాలా ముఖ్యమంత్రి చేస్తుండు. ఇవాళ అభివృద్ధి అనేది రోడ్లు, డ్రైనేజీలు అనేది మీ అందరి కండ్ల ముందు కనిపిస్తున్నాయి. ఏబి చిన్న గారు కూడా త్వరలో మంచి పదవి చేపట్టబోతున్నారు. దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ కాబోతుంది కాబట్టి ప్రజలు కూడా గమనించి ఆలోచించి అధికారం ఉన్న పార్టీకి ఓటేసి ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. వేరే పార్టీకి ఓటేస్తే ఓటు వృధా చేసుకోవద్దు. ఓటు అమూల్యమైన ఓటు, దాన్ని ఆలోచించే ఓటేరి. జై కాంగ్రెస్.